Varasiddhi Vinayaka Swami వారి ఆలయ సన్నిధిలో భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అశ్వారావుపేట రోడ్డు హై స్కూల్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈ రోజు బుధవారం స్వామివారికి ప్రీతికరమైన రోజు అయిన సందర్భంగా వేకువజాము నుండి స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన భక్తులు. ఈ నేపథ్యంలో ఆలయ కమిటీ సభ్యులు భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలు సీలు ఉమామహేశ్వరి వారి మనవడు తన్మయ విరాజ్ పుట్టినరోజు సందర్భంగా మరియు మడిచర్ల కిరణ్ కుమార్ సహకరించారని అన్నారు. నైవేద్యంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగల్ ప్రసాదము, పులిహోర, వెజిటేబుల్ బిర్యానీ, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు అన్నప్రసాదంగా నివేదించామని అన్నారు. కమిటీ సభ్యుల చేతుల మీదుగా స్వామివారికి నైవేద్యం సమర్పించి తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. ఈరోజు అన్నప్రసాద వితరణకు కావలసిన కూరగాయలు మొత్తం కాంశెట్టి మల్లేశ్వరరావు సమకూర్చగా కొత్త సురేష్ మరియు తలార్ సరస్వతి ఈరోజు స్వామివారికి చక్కెర పొంగల్ నైవేద్యంగా సమర్పించారని తెలిపారు. బఫే ప్లేట్లు సాలా శ్రీనివాస్, కూలింగ్ వాటర్ సంధ్య వాటర్ ప్లాంట్ నాగరాజు, రెండు గ్యాస్ బండ్లు అంబికా ఎంటర్ప్రైజెస్ వారు మరియు శ్రీకృష్ణ పానీపూరి బండి వారు ఇచ్చారని అన్నారు. పెరుగు టిఎస్ నాగేశ్వరరావు, ఓదర్ సుబ్బారావు, సాయిమారుతి మెస్ దూది రాంబాబు, ఆత్యం సత్యనారాయణ, ఆత్యం స- వెంకటేశ్వరరావు, కరీబండి రామకృష్ణ, D Durgarao, D Manikanta, Singamsetti Chitti Sai, Singamsetti Venu, TV Satyanarayana, Navudu Anand, Vihari milk centre, Srichakra milk centre, Shri Dodla dairy వారు కలిసి అరవై ఐదు లీటర్ల పెరుగు సమకూర్చారన్నారు. త్రివేణి జంక్షన్లో ఉన్న శ్రీ సంధ్యా వాటర్ ప్లాంట్ ఓనర్ అయిన నాగరాజు ఆరు వందల లీటర్ల కూలింగ్ వాటర్ ఇచ్చారన్నారు. సాలా శ్రీనివాస్ బఫే ప్లేట్లు సమకూర్చారని, వీరందరినీ వరసిద్ధి వినాయక స్వామి వారు ఎల్లప్పుడూ తోడుండి వీరిని, వీరి వ్యాపారాన్ని, వీరి ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో సుమారు పద్దెనిమిది వందల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు గన్నమని శ్రీనివాసు, కొమ్మసాని రవీందర్ రెడ్డి, కల్లూరి మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సీదరాలు శ్రీనివాస్, వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ, కృష్ణ, భక్తాంజనేయ స్వీట్ షాప్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు పిలవండి, వాళ్ళు పిలవండి. రేయ్.
వాళ్ళు పిలు, వాళ్ళు పిలు, వాళ్ళు పిలు. కాదు నాన్న, ఏ- ఏ- ఎందుకు ఎందుకు మీరు లైన్లో నుంచోండి, ఇట్లంటే నెమ్మదిగా నెమ్మదిగా. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఇటు చూడండి, దయచేసి చిన్నపిల్లల లైన్లో ఎవరు తోసుకోకండి. మీరు రేపు పొద్దున్న మీరు ఇలా చేయాలి మాకులాగా. మీరే తోసుకుంటే ఎలాగా? తోసుకోకండి, తోసుకోకండి. ప్రశాంతంగా ప్రశాంతంగా జై వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై చెప్పండి.
ఖాళీగా వాటర్ పట్టుకెళ్ళిపోండి.
జై వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి. వరసిద్ధి వినాయకుడు, వరసిద్ధి వినాయకుడు. మీకు ఒక్కసారి మీరు చెప్తే చాలు, మీ వెనకాల వచ్చేస్తాడు, వెనకాల.